హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బెల్లం కుడుములు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ముప్పావు కప్పు బెల్లం, 1 కప్పు వాటర్, 1 కప్పు వరిపిండి, పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము, 1 స్పూన్ ఇలాచీ పౌడర్ అండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం వేసి 1 కప్పు వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలండి. తర్వాత ఈ బెల్లం వాటర్ని నలకలు లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో 1 స్పూన్ నెయ్యి వేసి పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ముందుగా వడకట్టు పెట్టుకున్న బెల్లం వాటర్ వేసుకొని ఇలాచీ పౌడర్ వేసి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. తర్వాత 1 కప్పు వరిపిండి వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి ఒక 2 నిమిషాలు. తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బాల్స్ని మనం మనకు కావాల్సిన షేపుల్లో కుడుముల్లాగా ఒత్తుకోవాలండి. తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో పెట్టుకొని మనం ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. తర్వాత ఇడ్లీ పాత్ర దింపుకొని మనం 2 మినిట్స్ చల్లారిన తర్వాత వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన వేడివేడి కుడుములు రెడీ అయిపోయాయండి. మనం ఎన్ని ప్రసాదాలు పెట్టినా వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం అండి. నేను ఒకటి చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూడండి ఎలా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.